Chandrababu మరోసారి తన అసమర్థతను చాటుకుంటున్నట్టు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పదమూడు జిల్లాలని ఇరవై ఆరు జిల్లాలుగా విభజించారు. ఆ జిల్లాల విభజన కాలంలో అడపాదడపా మాత్రమే జనం నుంచి అభ్యంతరాలు వచ్చాయి. కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు పెట్టినప్పుడే పెద్ద వివాదం చెలరేగింది. మిగిలిన అన్ని ప్రాంతాల్లో సామరస్యపూర్వకంగానే జిల్లాల విభజన ప్రక్రియ సాగిపోయింది. అయితే ఆ ప్రక్రియ మీద కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. కొంతమంది నేరుగా రాతపూర్వకంగా ప్రభుత్వానికి తెలియజేశారు, కొన్నింటిని ప్రభుత్వం పరిగణలో తీసుకుంది, అత్యధికం విస్మరించింది, ఇదంతా జరిగింది. కానీ ఇప్పుడు Chandrababu నాయుడు ఇరవై ఆరు జిల్లాల్ని ఇరవై ఎనిమిది జిల్లాలు చేసే ప్రక్రియలో తడబడుతున్నట్టు కనిపిస్తుంది. చాలా పాలనా సమర్థుడని, విజనరీ అని, సీఈఓ అని చాలా పేర్లు చెప్పినప్పటికీ చివరికి ఆయన పాలనలో వైఫల్యాల్ని, ఆయన విధానంలో లోపాలని ఆయనే చాటుకుంటున్నట్టు భావించాల్సి ఉంటుంది. కొత్తగా రెండు జిల్లాలు ఏర్పాటు చేసే విషయంలో ఆయన ఇంత కలవరపాటికి ఎందుకు గురి కావాల్సి వస్తుంది అనే మాట వినిపిస్తుంది. ప్రైమరీ నోటిఫికేషన్లో చెప్పిన విషయానికి ఫైనల్ నోటిఫికేషన్కి ఎందుకు ఎంత వ్యత్యాసం వచ్చేస్తుంది అనే అనుమానం కలుగుతుంది. ఇదేనా Chandrababu సామర్థ్యం అనే మాట అందరి నోట నుంచి వస్తుంది. నిజానికి Chandrababu నాయుడు నవంబర్ నెలలో ఇచ్చినటువంటి ప్రైమరీ నోటిఫికేషన్ ప్రకారంగా రాష్ట్రంలో మూడు కొత్త జిల్లాలు ఏర్పాటు కావాల్సి ఉంది. దాంతో ఇరవై తొమ్మిది జిల్లాలకి మొత్తం సంఖ్య చేరుతుంది అంటూ ఆనాడు చాలా ఘనంగా చెప్పుకొచ్చారు. మంత్రివర్గ ఉపసంఘం, నాలుగు నెలల పాటు కసరత్తు, అనేక భేటీలు, రాష్ట్రమంతా పర్యటనలు, వాటన్నిటి ఆధారంగా నివేదికలు, ఆ నివేదికల మీద చర్చోపచర్చలు, వీటన్నిటికీ మించి క్యాబినెట్లో తుది నిర్ణయాలు, ఇదన్నీ జరిగిన తర్వాత వచ్చిన ప్రైమరీ నోటిఫికేషన్లో చెప్పిన దానికి విరుద్ధంగా ఇప్పుడు జరుగుతుంది. అంటే నెల రోజుల్లోనే ఈ ప్రభుత్వం మాట మార్చేస్తుంది. ఇరవై తొమ్మిది జిల్లాలని అప్పుడు చెప్పి ఇప్పుడు కేవలం ఇరవై ఎనిమిది జిల్లాలే అంటోంది. అంటే అన్నమయ్య జిల్లాని అంతర్ధానం చేసేసి ఆ జిల్లా పేరుని madanapalle జిల్లాకి పెడతాం, rayachoti ని మాత్రం ఆ జిల్లాలో చేరుస్తాం, మిగిలిన రెండు నియోజకవర్గాల్ని railway koduru తిరుపతికి, rajampeta ని కడపకి మళ్లించేస్తాం అని లేటెస్ట్ ప్రపోజల్స్. ఎట్టా చూడాలి దీన్ని? ఇంతగా తన అసమర్థతను ముఖ్యమంత్రి చాటుకోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా ప్రైమరీ నోటిఫికేషన్లో ఇచ్చిన దాంట్లో కొన్ని మండలాలు, కొన్ని ప్రాంతాలు అటు ఇటు మారేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మొత్తం తాను ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి విరుద్ధంగా సాగుతున్నటువంటి వైనం ఎంత విచిత్రం, విస్మయకరం, విడ్డూరం, ఏమనాలి ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని అనే మాట వినాల్సి వస్తుంది. ఇప్పటికే rayachoti లో అగ్గి రాజుకుంది. ఆఖరికి Telugudesam పార్టీ శ్రేణులు కూడా rayachoti నుంచి జిల్లా కేంద్రం తరలిస్తే సహించబోము అని చెప్పాల్సి వస్తుంది. rayachoti ప్రజలకు అండగా వాళ్లతో కలిసి ఉద్యమిస్తాం అని TDP నేతలే రోడ్డెక్కాల్సిన పరిస్థితిని TDP అధినేత తీసుకొస్తున్నారంటే ఎంత పేలవమైనటువంటి పాలన సాగుతుందో స్పష్టమవుతుంది.
ఇంతగా పూర్తి రివర్స్ పరిపాలన సాగిస్తున్నటువంటి వైనమే, ఇంతగా ప్రభుత్వం తన వైఫల్యాల్ని చాటుకుంటున్నటువంటి వైనమే విడ్డూరంగా మారుతుంది. పదమూడు నుంచి రెట్టింపుకి జిల్లాల సంఖ్య మార్చినప్పుడు లేని రచ్చ రాద్ధాంతం ఇప్పుడు ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదికి మార్చడానికి ఎందుకు జరుగుతోంది అంటే ఈ ప్రభుత్వం ఏ ధోరణిలో సాగుతుందో చాటి చెప్తున్నట్టుగా చూడాల్సి ఉంటుంది. మరి Chandrababu అంత గొప్ప పరిపాలనా అధ్యక్షుడైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జిల్లాలు ఎందుకు విభజించలేకపోయారు? పోనీ ఆయన విభజించలేకపోయారు, జగన్మోహన్ రెడ్డి వచ్చి మూడేళ్లకే ఆ ప్రక్రియ పూర్తి చేశారు. ఇప్పటికే మూడు నాలుగేళ్లగా కొత్త జిల్లాలు ఏర్పడి స్థిరపడి ఇప్పుడిప్పుడే అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకునే దిశలో ఉన్నాయి అనుకుంటుంటే మళ్ళీ ఎందుకు ఈ ప్రక్రియకు పూనుకున్నారు? తాను చేయలేని పనిని జగన్మోహన్ రెడ్డి చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన దాన్ని కొంచెం అయినా మార్చకపోతే తన మార్కు ఉండదు అని ఏమైనా Chandrababu భావిస్తున్నారా? తానేమైనా వెనకబడిపోయినట్టుగా ఇందులో మిగిలిపోతాను అని అంచనా వేస్తున్నారా? జిల్లాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో పునర్విభజన జరిగాయి అని పేరు ఉండిపోతే Chandrababu కి గుర్తింపు లేదని కలవరపడుతున్నారా? ఎందుకని మళ్ళీ ఆ ప్రయత్నానికి పూనుకున్నారు? ఆయన నిజంగానే ప్రయత్నాలు చేసి కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసేదానికి పూనుకుంటే మరి ఆయనే ఎన్నికల నాడు చెప్పినటువంటి అనేక హామీల్ని ఎందుకు విస్మరిస్తున్నారు? ఆదోని పేరుతో కొత్త జిల్లా ఏర్పాటు చేస్తాం అని స్వయంగా Chandrababu నాయుడు ఎన్నికల నాడు చెప్పారు. మరి ఇప్పుడు ఉందా? ప్రైమరీ నోటిఫికేషన్లో లేదు, ఫైనల్ నోటిఫికేషన్లో ఉండడం లేదు. మరి ఏమైంది? ఆయన చెప్పిన మాటకి విరుద్ధంగా ఆయనే సాగుతూ మొత్తం వివాదాలు రాజేస్తూ ఇప్పుడు rajampeta, rayachoti, కోడూరు, madanapalle చుట్టూ చాలా పెద్ద వివాదాన్ని కదుపుతూ ఏం సాధించదలుచుకున్నారు? ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? ఎవరిని ఉద్ధరించడం కోసం ఇలాంటివి తలకెత్తుకుంటున్నారు? Telugudesam పార్టీ తనే తీసినటువంటి గోతులో తనే పడే దిశలో ఈ పరిణామాలన్నీ కనిపిస్తున్నాయి. జిల్లాల విభజన విషయంలో పారదర్శకత లేకుండా, తగినంత శ్రద్ధ పెట్టకుండా, అవసరమైనంత కసరత్తు చేయకుండా హడావిడిగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు బెడిసికొడుతున్నాయి, బాబు పరువు తీస్తున్నాయి, Chandrababu వైఫల్యాల్ని చాటుతున్నాయి, Chandrababu ఎంత అసమర్థ పాలకుడో అనేటువంటి అనుమానాలకి ఆస్కారం ఇస్తున్నాయి. మరి దీని నుంచి ప్రభుత్వం గుర్తిస్తుందా? పాఠాలు నేర్చుకుంటుందా? తాను చేస్తున్న తప్పుదాల్ని తెలుసుకుంటుందా? కాకుంటే తామంతా సమర్థవంతంగానే సాగుతున్నామని సరిపెట్టుకుని సంతృప్తి చెందుతుందా? ఏమైనా అది Chandrababu చేతుల్లోనే ఉంటుంది.